హాయ్ ఫ్రెండ్స్, నేను మీ దేవి. ఈరోజు happy ma vantillu na vlogs నేను మీకు చూపించబోయే recipe sambar. అవునండి, sambar అంటే కొంచెం చేయడం ఎలా అని చెప్పి, sambar అంటే ఇష్టం లేని వాళ్ళం ఎవరు ఉండం. కానీ sambar చేసుకోవాలి అంటే ఇద్దరు ముగ్గురు కోసం చేయాలంటే అదొక పెద్ద పనిలా ఫీల్ అవుతాను. నేనైనా కూడా అంతే. అందుకే ఈరోజు సింపుల్గా కుక్కర్లో ఫోర్ ఫైవ్ మెంబర్స్కి sambar ఎలా చేసుకోవాలో తక్కువ టైంలో నేను ఈరోజు నేను చేస్తూ మీ అందరి కోసం కూడా చూపిస్తున్నాను. ముందుగా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఒక చిన్న కుక్కర్ తీసుకున్నాను. ఇది జస్ట్ ఒక టీ గ్లాస్ పప్పు అండి, కందిపప్పు. ఒక టూ టైమ్స్ వాష్ చేసేసి దీంట్లో వాటర్ పోసుకున్నాను. అలాగే చిటికెడు పసుపు, ఒక టూ డ్రాప్స్ ఆయిల్ కూడా వేసేసి ఇప్పుడు ఈ విధంగా ఈ పప్పుని కుక్కర్ మూత పెట్టేసి ఒక ఫోర్ ఫైవ్ విజిల్స్ వరకు రానిద్దాము. చూడండి, ఈ విధంగా మనకి విజిల్స్ అయితే వచ్చేసింది. కొంచెం చల్లారిన తర్వాత ఈ విధంగా ఓపెన్ చేసి చూద్దాము. పప్పు అయితే మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులోనే మనకి నచ్చిన కూరగాయ ముక్కల్ని నేనైతే ఒక ఆనియన్, అలాగే ఒక టమాటో, ఒక ఏడెనిమిది మునక్కాయలు, అలాగే ఒక నాలుగు ఐదు బెండకాయలు, కొంచెం సొరకాయ ముక్క, ఒక క్యారెట్, ఒక టమాటా అయితే వేసాను. మీకు ఏ కూరగాయలు అందుబాటులో ఉంటే అవి వేసుకోవచ్చండి. సాంబార్లో పర్టికులర్గా ఇదే వెయ్యాలి అని ఏమి ఉండదు. ఓన్లీ ఆనియన్ టమాటాతో కూడా చేసుకోవచ్చు మనం. ఒకటే కూరగాయ ఎక్కువ క్వాంటిటీతో కూడా వేసుకొని చేసుకోవచ్చు. ఒక స్పూన్ సాల్ట్ వేసేసి కొద్దిగా ఒక చిన్న గ్లాస్తో వాటర్ కూడా పోసి మళ్ళీ కుక్కర్ మూత పెట్టేసి ఒక విజిల్ రానిద్దాం ఈ విధంగా. చూడండి, మనకైతే ఒక విజిల్ వచ్చేసింది. చాలా తొందరగా వచ్చేస్తుంది, ఎందుకంటే ఆల్రెడీ వేడి కుక్కర్ కాబట్టి. ఇప్పుడు దీన్ని ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చల్లారిన తర్వాత ఈ విధంగా ఓపెన్ చేసి చూద్దాము. చూడండి, ముక్కలు పప్పు మనకి రెడీగా ఉడికిపోయింది. మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని దీంట్లో మనం ముందుగా తీసి పెట్టుకున్న చింతపండు రసం వేసేసుకుందాము. చింతపండు రసం పులుపు అనేది మీ tasty తగ్గట్టు అండి. కొంతమంది పుల్లగా తింటారు, కొంతమంది చాలా తక్కువ తింటారు. మీ మీ tasty తగ్గట్టుగా మీరు చింతపండు రసాన్ని అడ్జస్ట్ చేసుకోండి. అలాగే ఒక స్పూన్, హాఫ్ స్పూన్ వరకు పసుపు వేసుకుందాము. అలాగే ఒక స్పూన్ sambar పొడి కూడా వేసేసుకుని
కావాల్సినంత వాటర్ యాడ్ చేసుకోవాలి.
కొంచెం వాటర్ పోసుకొని థిక్నెస్ని బట్టి sambar థిక్నెస్ ఎలా కావాలనుకుంటున్నారో ఆ విధంగా వాటర్ పోసి అడ్జస్ట్ చేసుకొని సాల్ట్ కూడా వేసేద్దాము.
సాంబార్
ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు దీన్ని మనం పొంగులు వచ్చేలాగా ఈ విధంగా మరగనిద్దాము. సాంబార్ బాగా మరగాలి. చూడండి, ఈ విధంగా మనకు పొంగులు వస్తూ మరగని మరగనిచ్చుకుందాము. ఇందులో ఇప్పుడు ఒక చిన్న బెల్లం ముక్క వేసుకోవాలి టేస్ట్ కోసం.
చిన్న
సాంబార్లో చిన్న బెల్లం వేస్తే బాగుంటుందండి. ఇది కూడా ఆప్షనల్, మీ ఇష్టం, మీకు వద్దనుకుంటే స్కిప్ చేసేయండి. అలాగే నేను ఒక స్పూన్ ధనియాల పొడి కూడా వేస్తున్నాను ఈ స్టేజ్లో. అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసేసి మరో మూడు నిమిషాల వరకు ఈ విధంగా మరగనిద్దాము. ఇప్పుడు చూడండి, సాంబార్ అయితే మరిగిపోయింది. కొంచెం క్వాంటిటీ కూడా తగ్గింది మనకి. ఇప్పుడు ఈ సాంబార్ని ఇలా పక్కకు పెట్టేసుకుని మరొక గిన్నె పెట్టుకుందాము ఈ విధంగా పోపు కోసం. ఇప్పుడు ఇందులో ఆయిల్ పోసి పెట్టుకుందాము. ఆయిల్ హీట్ అయిపోయింది. ముందుగా ఒక ఏడెనిమిది వెల్లుల్లి రెమ్మలు దంచినవి ఈ విధంగా వేసుకుందాము. అలాగే ఒక పావు స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ స్పూన్ జీరా, అలాగే ఒక రెండు మూడు ఎండుమిర్చి, అలాగే కరివేపాకు కూడా వేసేసుకొని మంచిగా పోపుని మాడిపోకుండా ఈ విధంగా సిమ్లో పెట్టి వేయించుకుందాము.
ఆవాలు, జీలకర్ర,
ఇప్పుడు ఇందులో ఒక చిటికెడు ఇంగువ, అలాగే ఒక పావు స్పూన్ రెడ్ చిల్లీ పౌడర్ కూడా వేసుకుందాము. కలర్ఫుల్గా బాగుంటుంది. ఇప్పుడు మనం సాంబార్ని డైరెక్ట్గా ఇదే బౌల్లో పోసుకుంటే ఆ టేస్టే వేరండి. మనం పోపు కళాయిలో వేసి సాంబార్లో వేసే కంటే ఇలా వేస్తే బాగుంటుంది. ఈ విధంగా సాంబార్ని అంతా పోసేసుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఈ విధంగా కొంచెం కొత్తిమీర కరివేపాకు వేసేసుకొని ఇప్పుడు ఇది వేరే బౌల్లోకి షిఫ్ట్ చేసేసుకుందాము. చూడండి, వేడి వేడి సాంబార్ రెడీ అయిపోయింది. అయితే ఈరోజు నేను దీని కాంబినేషన్గా వంకాయ కొత్తిమీర ఫ్రై చేస్తున్నాను. అది కూడా చేసి రెండు కాంబినేషన్లో చూపిస్తాను ఈరోజు నేను మీకు. దీన్ని పక్కకు పెట్టేస్తున్నాను సాంబార్ని. మనం ఈరోజు సాంబార్ కాంబినేషన్గా చేస్తున్న వంకాయ పచ్చికారం ఫ్రై స్టార్ట్ చేసేసుకుందాము. అయితే ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకున్నాను. ఇప్పుడు ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ హీట్ అయింది. ముందుగా ఒక స్పూన్ మినపప్పు, అలాగే ఒక హాఫ్ స్పూన్ జీరా, ఒక పావు స్పూన్ ఆవాలు, అలాగే ఒక రెండు ఎండుమిర్చి వేసుకొని పోపుని ఈ విధంగా వేగనిద్దాం. ఇప్పుడు నేను ఒక ఆనియన్ని ఈ విధంగా స్లైసెస్గా కట్ చేసుకున్నాను. అలాగే కరివేపాకు ఇవి కూడా వేసేసి ఒక చిటికెడు పసుపు కూడా వేసుకొని ఆనియన్స్ని మగ్గనిద్దాము. చూడండి, ఆనియన్స్ ఈ విధంగా మగ్గుతున్నాయి. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకుని బాగా కలుపుకుందాము. ఇప్పుడు నేను ఒక పావు కిలో నల్ల వంకాయలు, పొడుగు వంకాయని ఈ విధంగా సన్నగా పొడవుగా కట్ చేసి సాల్ట్ వాటర్లో వేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ వంకాయలను కూడా వేసేద్దాము. అలాగే ఒక స్పూన్ సాల్ట్ కూడా వేసేసి ఒకసారి బాగా కలిపేసి ఒక మూడు నిమిషాల పాటు సిమ్లో పెట్టి మూత పెట్టి మగ్గనిద్దాము. వంకాయలు చాలా తొందరగానే మగ్గిపోతాయి. ఈలోపు మనం కొంచెం కొత్తిమీర, ఒక హాఫ్ కట్ట వరకు కొత్తిమీర ఎంత వేసుకున్నా బాగుంటుందండి, ఫ్లేవర్ మీకు నచ్చినట్లయితే. అలాగే ఈ కర్రీకి సరిపడగా ఒక ఆరేడు పచ్చిమిరపకాయలు, ఎందుకంటే మన కర్రీకి అంతా ఈ పచ్చిమిర్చి కారమే, ఇవి కూడా వేసేసి ఒకసారి మనం దీన్ని బ్లైండ్ చేసుకుందాము కచ్చాపచ్చాగా. ఈ లోపల ఒక్కసారి వంకాయని చెక్ చేద్దాము. వంకాయ కూడా మనకి ఆల్మోస్ట్ మగ్గింది. ఒక్కసారి మళ్ళీ ఈ విధంగా కలిపేసుకొని మరో రెండు నిమిషాల పాటు మగ్గనిద్దాము. చూడండి, వంకాయ మనకి సెవెంటీ పర్సెంట్ మగ్గిపోయింది. ఇప్పుడు ఇందులో ఒక వన్ స్పూన్ ధనియాల పొడి, అలాగే ఒక హాఫ్ స్పూన్ జీరా పొడి వేసేసి బాగా కలుపుకొని ఒక నిమిషం పాటు మూత పెడదాం. ఇదండి, ఈ విధంగా మనకు పచ్చికారం కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ కొత్తిమీర పచ్చికారాన్ని కూడా వేసేసి ఒకసారి బాగా కలిపేసుకుని ఒకసారి ఈ స్టేజ్లో సాల్ట్ చెక్ చేసుకోండి. ఇప్పుడు ఇదంతా బాగా మిక్స్ చేసి ఒక నిమిషం పాటు స్టవ్ సిమ్లో పెట్టేసుకుని ఈ పేస్ట్ని వంకాయల్ని కలిపి బాగా వేగనిద్దాము. అంతే అండి, మనకి చాలా సింపుల్గా easy గా ఈ వంకాయ పచ్చికారం ఫ్రై రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని sambarతో పాటు సర్వ్ చేస్తే చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ ఫ్రైని మనం సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాము. చూడండి ఎంత easy గా sambar, అలాగే మనకు ఒక సైడ్ డిష్ కూడా రెడీ అయిపోయింది ఈరోజు. ఈరోజు మా మా వంటింట్లో నేను చేసిన ఈ ఐటమ్స్ మీ అందరి కోసం చూపించాను. వేడి వేడి రైస్లోకి ఇలానే తింటే చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా మీ వంటింట్లో ఈ సింపుల్ రెసిపీస్ ట్రై చేసి మీ అందరికీ ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, ఇంకా బాగా నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. Thank you.